Hi all, good morning, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి rajasthanలో జరిగిన కృష్ణాష్టమి వేడుకలండి. అంటే rajasthanలో మక్క వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళది పెద్ద కమ్యూనిటీ. కమ్యూనిటీలో కింద వర్షం పడుతున్నా కూడా కృష్ణాష్టమి వేడుకలు అనేది చాలా బాగా జరిగాయి. ఇక్కడ డ్యాన్స్ వేసేది మా సిస్టర్ వాళ్ళ పాప అన్నమాట. సూపర్గా అయితే డ్యాన్స్ వేస్తుందండి. డ్యాన్స్ ఎలా వేసింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. కొంచెం సాంగ్ మాత్రమే యాడ్ చేయగలిగాను. కొన్ని కొన్ని టైమ్స్లో క్లిప్స్ లాగా అయితే యాడ్ చేయగలిగాను అనమాట. ఎందుకంటే మీకు ఏ సాంగ్ అనేది అర్థం అవ్వాలో కాబట్టి. వాళ్ళు హిందీ వాళ్ళైనా కూడా rajasthan అంటే ఎక్కువ మోస్ట్లీ హిందీ వాళ్ళే కదా ఉండేది. కానీ చాలా బాగా అయితే అంటే ప్రోగ్రామ్ అనేది చాలా బాగా కండక్ట్ చేశారనమాట. ఓన్లీ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే ఇంత బాగా సెలబ్రేట్ చేశారంటే ఇంకేదన్నా అయితే ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారో అన్నది దీంట్లోనే అర్థమవుతుంది. చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో, మా సిస్టర్ వాళ్ళ పాప డ్యాన్స్ ఎలా వేసింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కొన్ని కొన్ని స్కిట్లు ఇవన్నీ కూడా చేశారనమాట. పిల్లలు చాలా ముద్దుగా ఉండి అంటే పిల్లలకి ఎలాంటి తడబాటు లేకుండా ఏడవకుండా చిన్నపిల్లలైనా కూడా చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారనమాట. మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అంటే పాప అయితే చాలా బాగా వేస్తుంది డ్యాన్సు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇదేంటంటే మా సిస్టర్ వాళ్ళు rajasthan వెళ్ళాక ఫస్ట్ సెలబ్రేషన్స్ అన్నమాట. కమ్యూనిటీలోనే చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలైతే. కొత్త ప్లేస్ అనే కాకుండా బాగా అలవాటైపోయారనమాట. పాప అయితే ఎలా వేసిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మధ్య మధ్యలో కొన్ని స్కిట్లు ఎలా చేశారు ఏంటి అనేది నార్మల్ వాయిసే పెట్టాను అనమాట. ఓన్లీ సాంగ్స్ వచ్చిన దగ్గర మాత్రం నేను మ్యూట్లో అయితే పెట్టాను. కొంచెం కొంచెం సాంగ్ అయితే యాడ్ చేశాను అనమాట. అయితే చిన్న కృష్ణులు వెన్న దొంగతనం చేసినట్టు తింటున్నారండి. ఇక్కడ ఫస్ట్లో ఉన్న బాబు అయితే మా సిస్టర్ వాళ్ళ బాబు అన్నమాట. స్కిట్ అయితే సూపర్గా చేశారు కదా పిల్లలు, చాలా బాగా పెర్ఫామ్ చేశారు. కొన్ని కొన్ని సాంగ్స్ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేయగలుగుతున్నాను. ఇక్కడైతే చూడండి వేడుకలు అయితే చాలా బాగా చేశారు. తినొచ్చేసి మా సిస్టర్ అన్నమాట. మన వ్లాగ్స్ అనేది చూసుంటే గుర్తుపడతారు కొంతమంది. తినొచ్చేసి మా సిస్టరు, మా సిస్టర్ వాళ్ళ పాప.
ఇద్దరైతే ఏదో స్కిట్ లాగా అయితే చేస్తున్నారనమాట. స్కిట్ అయితే సూపర్గా అయితే చేశారు. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే సాంగ్ ఉంది అని చెప్పేసి నేను మ్యూట్లో అయితే పెట్టాను. మీరందరూ అదే సాంగ్కి పిల్లలు అసలుకి కృష్ణాష్టమి అన్నట్టే చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు. ఇక్కడైతే కొంచెం మ్యూట్లో అయితే పెట్టాను. ఏంటంటే కొంచెం బ్యాక్ సైడు మ్యూజిక్ అయితే ఉంది, అందుకని చెప్పేసి మ్యూట్లో అయితే పెట్టాను. వేడుకలు అనేది చాలా బాగా అయితే సెలబ్రేట్ చేశారండి. పెద్ద కమ్యూనిటీ అన్నమాట అది. అందరూ హిందీ వాళ్ళే ఉంటారు. కాకపోతే అక్క వాళ్ళు అక్కడికి వెళ్ళాక కొంచెం హిందీ వీళ్ళకి ఫస్ట్ నుంచే వచ్చనమాట. పిల్లలు ఏంటంటే అక్క వాళ్ళ బాబు మాత్రం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. పాపకైతే హిందీ వచ్చు. ఇద్దరు ముగ్గురు కూడా మేనేజ్ చేస్తారు. బాబు ఇప్పుడే నేర్చుకుంటున్నాడు, తను కూడా అలవాటు అయిపోయాడు అనమాట. కొత్త పాత ఏం లేకుండా స్కిట్ అయితే చాలా బాగా చేశాడండి. మీలో ఎంతమంది మా సిస్టర్ని, మా అక్క వాళ్ళ పాపని, మా అక్క వాళ్ళ బాబుని గుర్తుపట్టారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. స్కిట్ అయితే సూపర్ చేశారనమాట పిల్లలు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇలాంటి స్కిట్లు. కానీ కమ్యూనిటీ హాల్లోనే ఇలా చేస్తున్నారంటే చాలా హ్యాపీ కదా వాళ్ళకి కూడా. కమ్యూనిటీ అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ కూడా కమ్యూనిటీలో ఉంటాయన్నమాట. పెద్ద కమ్యూనిటీ. కానీ rajasthanలో కూడా ఇలా చేస్తారా అన్నది ఒక నాకైతే షాకింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లల స్కూల్లో ఎలా అయితే అన్నీ కండక్ట్ చేస్తారో అలా అనిపించింది అనమాట నాకు వీళ్ళ కమ్యూనిటీలో చేస్తే. ఇక్కడైతే చూడండి, చిన్న పిల్లల చేత కూడా స్కిట్ చేయించారు. మా పిల్లలకి స్కూల్లో ఏంటి అంటే సార్ వాళ్ళు నేర్పిస్తారు కాబట్టి వాళ్ళు ఒక రకంగా చేసినా కూడా ఓకేనండి. వీళ్ళు కమ్యూనిటీలో ఓన్లీ మామ్స్ మాత్రమే వీళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చి వీళ్ళే కండక్ట్ చేయడం అంటే చాలా గ్రేట్ కదా. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో స్కిట్ కానీ, డ్యాన్స్ కానీ, వీళ్ళు చేసిన పెర్ఫార్మెన్స్ కానీ, కృష్ణాష్టమి వేడుకలు కానీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే స్కిట్ చేస్తున్నారనమాట. వీళ్ళ ఓన్గా చేసిన స్కిట్లేనండి ఇవన్నీ కూడా. మీ అందరికీ ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
जब सुदामा श्री कृष्ण के द्वार पर पहुंचे तो भगवान श्री कृष्ण ने उन्हें बड़े आदर और प्रेम के साथ स्वागत किया। श्री कृष्ण ने सुदामा के शीने की श्रद्धा को उठाया और उन्हें गले लगाकर उनका अभिवादन किया। तो इस झांकी में आप एक बहुत ही अच्छी प्रस्तुति देखेंगे बच्चों की।
बाकी सारे।
వచ్చేసి లాస్ట్ స్కిట్ అనమాట. ఈ స్కిట్లో అంటే ఏదో చేస్తున్నారు. మీ అందరికి ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. నాకైతే కొంచెం మాత్రమే ఐడియా ఉంది. మీరందరూ చూస్తారని చెప్పేసి మ్యూట్లో అయితే పెట్టలేదు. లాస్ట్లో సాంగ్ అయితే యాడ్ అయ్యింది, అందుకని చెప్పేసి కొంచెం సాంగ్ మాత్రమే కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీకు వీళ్ళ పెర్ఫార్మెన్స్ కానీ, వీళ్ళు చేసిన స్కిట్ కానీ, మక్క వాళ్ళ పాప చేసిన డ్యాన్స్ కానీ, అంటే చెప్పాను కదా మక్క వాళ్ళని గుర్తుపట్టారా లేదా అన్నది. ఇంతకుముందు మన బ్లాగ్స్ ఎవరన్నా చూసుంటే ఖచ్చితంగా గుర్తుపట్టే ఉండుంటారు. గుర్తుపడితే మాత్రం కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. ఓకేనండి, ఇంకో మంచి మంచి కంటెంట్తో వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇలానే వీడియోస్ చూస్తూ ఉండండి, ఇలానే ఆదరిస్తూ ఉండండి. మన ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని భావిస్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. చెప్పాను కదా చెన్నైలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి ఏంటి అనేది కూడా పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇలాంటి స్కిట్లు కానీ ఇలాంటివి ఏదైనా వీడియోస్ ఉన్నా కూడా పోస్ట్ చేస్తూ ఉంటాము. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇంకా ఫస్ట్ టైం చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్తో వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇలానే నన్ను ఆదరిస్తూ నా ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క వీడియోని మీరు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye bye, thank you.